Hi, this is Durga Sriram, political analyst. Pawan Kalyan గారు ఈ నెల 16, 17 తేదీల్లో మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళబోతున్నారు. అక్కడ ప్రభంజనాన్ని సృష్టించబోతున్నారు. 288 అసెంబ్లీ సీట్లున్న మహారాష్ట్రలో దాదాపు 75 చోట్ల భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఎదురు బెదురు ఫైట్ జరుగుతోంది. అలాగే మిగతా చోట్ల మహా వికాస్ అఘాడీ కూటమి, మహావికాస్ అఘాడీ కూటమికి భాజపా కూటమికి మధ్య ఫైట్ జరగబోతుంది. సో ఇక్కడ ఇప్పుడు లాస్ట్ టైం భారతీయ జనతా పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి, కానీ ఈసారి కొంచెం టగ్గప్పర్గా ఉంది వాతావరణం అంతా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి కొంచెం ఇబ్బందికరమైన విషయం ఏంటంటే ఆ జనసేనని విడగొట్టారన్నది ఒకటి, అలాగే పవార్ గారికి సంబంధించిన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీని విడగొట్టారనేది. సో ఈ రెండు పార్టీలను విడగొట్టారన్న ఏదైతే కొంత అపపరద ఉందో దాని నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక శక్తి, ఒక హిందుత్వ శక్తి, ఒక ఇమేజ్ ఉన్న ఒక పర్సనాలిటీ కావాలని చెప్పి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అర్రులు చేస్తుంది, ఉవ్విళ్ళూరుతోంది. దానికోసం ఇప్పుడు వాళ్ళ రిక్వెస్ట్ మేరకి, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం రిక్వెస్ట్ మేరకి ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్గా భారతీయ జనతా పార్టీ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారు చాలా చోట్ల రోడ్ షోలు అలాగే బహిరంగ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఎక్కువగా తెలుగు వాళ్ళు ఉన్న ప్రాంతాల్లో ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. సో 2 రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు సృష్టించబోయే ప్రభంజనం భారతీయ జనతా పార్టీ కూటమికి ఎంతవరకు ఉపయోగపడుతుందనేది చూడాలి. మహారాష్ట్రలో విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర, కొంకణ్, అలాగే ఉత్తర మహారాష్ట్ర, ఇలాగా రకరకాల ప్రాంతాలు ఉన్నాయి. మనకి ఇక్కడ ఉన్నట్లాగానే మనకి రాయలసీమ, కోస్తా ఆంధ్రప్రదేశ్, లేదంటే ఉత్తరాంధ్ర ఇలా ఉన్నట్లాగానే అక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రీజియన్స్ ఉన్నాయి. ఆ రీజియన్స్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సమస్యలు ఉన్నాయి. సో వాటన్నింటినీ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అవగాహన చేసుకుని భారతీయ జనతా పార్టీ కూటమి ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ, జనసేన, అలాగే పవార్ గారి మేనల్లుడు ఆయన ఒక పార్టీ పెట్టుకున్నారు. పైగా వాళ్ళకే ఆ పార్టీకి పాత గుర్తు వచ్చింది కాబట్టి సో అది ఒక అడ్వాంటేజ్ అవ్వచ్చు. సో మొత్తానికి ఏం జరుగుతుందో తెలియదు, కానీ టగ్ ఆఫర్గా టైట్ పొజిషన్లో ఉన్న దీంట్లో, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలుచుకుంది కదా, అసెంబ్లీ ఎన్నికల్లోనేమో భారతీయ జనతా పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకుంటే మన పార్లమెంట్కి వచ్చేసరికి అది కాంగ్రెస్ వైపు మళ్ళింది గాలి.
కారణం అంటే ఇదే కారణం ఏంటి, ఈ జనసేనని భారతీయ జనతా పార్టీ విడగొట్టింది, అలాగే పవార్ గారి పార్టీని విడగొట్టిందన్న ఏదైతే ఒక అపప్రద ఉందో అది అక్కడ పనిచేసింది. సో దానివల్ల పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చినాయి. సో దాన్ని తగ్గించాలి, ఆ వ్యతిరేకతను తగ్గించాలంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి అవసరం అయితే చాలా ఖచ్చితంగా ఉంది అక్కడ. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే మొత్తాన్ని ప్రిపేర్ అయ్యి వెళ్తున్నారు. ఎందుకంటే ఆయన హిందీలో మాట్లాడగలరు, ఇంగ్లీష్లో మాట్లాడగలరు, తెలుగులో అయితే ఇక అనర్గళంగా మాట్లాడగలరు. కాబట్టి తెలుగు వాళ్ళు ఉన్న ప్రాంతాల్లో మాత్రమే కాకుండా మిగతా వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్న ప్రాంతాల్లోనూ, హిందీ వాళ్ళు ఉన్న ప్రాంతాల్లోనూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభావం ఖచ్చితంగా ఎక్కువ ఉంటుందనేది అందరి అంచనా. సో దీన్ని వాస్తవం చేయడానికి, అంచనాని వాస్తవం చేయడానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 16, 17 తారీఖుల్లో మహారాష్ట్ర వెళ్తున్నారు. సో అక్కడ ఆయన మాట్లాడితే ఏది మాట్లాడతారు ఏంటి వాటన్నిటి మీద కూడా మనం 16, 17 తారీఖుల్లో ఆయన మాట్లాడిన తర్వాత వాటి మీద కూడా మనం మాట్లాడదాం, చర్చిద్దాం. సో అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్న విధంగా ఆయన ప్రభావం ఉంటుంది మహారాష్ట్రలోనే ఆశిద్దాం. సో ఇది ఈరోజు వీడియో. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అందరికీ. పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో, ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, తెలంగాణ అయిపోయింది, మొన్న నేను కట్టర్ హిందూని చెప్పిన తర్వాత మొత్తం జాతీయ స్థాయిలో ఆయన పెద్ద నాయకుడు అయిపోయారు. కాబట్టి ఇప్పుడు ఆ నాయకుడు అయిన తర్వాత చేస్తున్న మొదటి ప్రయత్నం ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన ప్రచారం. సో ఇది ఆయన ఇంకొక రేంజ్కి తీసుకెళ్లే పరిస్థితిని ఖచ్చితంగా ఒక స్థాయి నుంచి ఇంకో నెక్స్ట్ లెవెల్కి పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్లి జాతీయ స్థాయి నాయకుడిగా మార్చడంలో మహారాష్ట్ర ఎన్నికలు కీలకమైన భూమిక పోషించబోతున్నాయి. సో అందువల్ల ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, షేర్ చేసి అందరికీ తెలిసేలాగా చేయండి. అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఛానల్ని. సో ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. చూసిన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్ the same time ఈ పొలిటికల్ అంశాలన్నీ కూడా సపరేట్గా పొలిటికల్ వేదాంత ఛానల్లో కూడా వస్తాయి కాబట్టి ఆ పొలిటికల్ వేదాంత ఛానల్ని, వేదాంత ఛానల్ని రెండింటిని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.